హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు అయితే పోయిన శుక్రవారం రోజు అయితే వీడియో తీశాను. స్కూల్ పిల్లలు బర్త్‌డే కేకు కటింగ్ చేసుకొని వాళ్ళు హ్యాపీ చేసుకునేది ఆ వీడియో అయితే చేశాను. ఆ వీడియో చేస్తే ఆ వీడియో అయితే మెమరీ కార్డులోకి వెళ్తుంది అనమాట. మామూలుగా తీస్తే ఆ మెమరీ కార్డు ఏంటంటే ఎర్రర్ అని వచ్చేసింది. నా మెమరీ కార్డు అసలు ఆ వీడియోనే అసలు చూపించాలి అసలు. అయితే ఆ వీడియో లొకేషన్ అన్నీ బాగానే ఉన్నాయి, కానీ అయితే అదే పొరపాటు అయిపోయింది. ఆ మెమరీ కార్డు రావడం వల్ల, రాకపోవడం వల్ల ఆ వీడియో అయితే ఈరోజు వదులుతాను, ఈరోజు చూడండి అని చెప్పి అన్న వాళ్ళకి. చూస్తాము అని చెప్పి అన్నారు. ఈరోజు కోసం ఆ వెయిటింగ్లో ఉంటారు వాళ్ళు, స్కూల్ పిల్లలు అయితే. వాళ్ళ కోసం వచ్చిన వీడియో అయితే డిలీట్ అయిపోయింది. మెమరీ కార్డు ఎర్రర్ అంటే ఒక మాదిరిగా చెప్పాలంటే, ఆ మెమరీ కార్డు కోమాలోకి వెళ్ళింది అనుకోండి. ఇప్పుడు కోమాలోకి వెళ్ళాడు ఒక మనిషి అట్లా అలాగా కోమాలోకి వెళ్ళింది అనుకోండి మెమరీ కార్డు, అలా అయిపోయింది అనమాట. దాన్ని ఎట్టెట్టో ట్రై చేస్తా ఉన్నా, దాని మీద పడి వీడియో కాడ చేయకోకుండా ఆఫ్ చేసి ఉన్నా. అంటే ఆ వీడియో ఈరోజు ఎట్టా పోతుంది కదా అనుకున్నాను, కానీ కుదరలేదన్నమాట ఆ వీడియో పోయేదానికి. ఈరోజు పోతుంది అని అనుకుంటే. అదే లొకేషన్ అయితే బాగా నీట్గా పర్ఫెక్ట్గా ఉన్నింది, బాగుండది ఈ వీడియో అయితేను. ఇంత పర్ఫెక్ట్గా వస్తుంది అని అనుకోలే నేను. లొకేషన్ అయితే బాగా చాలా బాగుంది. కానీ అక్కడ మామూలుగా ఇంకొక రోజైనా సరే నేను ఆ వీడియో కాకపోయినా ఏరే వీడియో అయినా ఏరే సందర్భంలో అయినా అక్కడ వీడియో తీయాలనుకున్నాను. అక్కడైతే బాగా వస్తుంది తప్పనిసరిగా. అయితే ఇప్పుడు ఈ వీడియో మటుకు హాయ్ పిల్లలు, మీకు చెప్తున్నాను నేను. ఈరోజు మీరు చూస్తారు కదా ఎట్టా, మీకోసమేను, స్కూల్ పిల్లల కోసమేను తెలియజేయడానికి ఈ వీడియో అయితే చేయడమైనది. ఎందుకంటే వాళ్ళు వేచి ఉంటారు, వేచి చూస్తూ ఉంటారు, వెయిటింగ్లో ఉంటారు. ఆ వీడియో రాలేదు ఇంకా చూద్దాము అని, వారి కోసం అయితే ఈ వీడియో అయితే చేయబడింది. ఎందుకంటే ఇప్పుడు కేకు ఎలా కటింగ్ చేసేది, కేకు ఏడ కటింగ్ చేశారంటే మామూలుగా అయితే నా బండి మీదనే పెట్టి కేకు వాళ్ళు మధ్యలో రోడ్డు పక్కనేను, పక్కన అయితే లొకేషన్ బాగుంటుంది. ఆ రోడ్డు పక్కన బండి మీద పెట్టి కేకు కటింగ్ చేయటం బాగా నీట్గా పర్ఫెక్ట్గా భలే వచ్చింది. కానీ ఏందో అసలు ఆ మెమరీ కార్డు ఆ రోజు నుంచి నేను దాన్ని ఎట్టెట్టో తీద్దాం అనుకుంటున్నాను. ఆ మెమరీ కార్డు అయితే ఇప్పటికి రాలే అసలు. మెమరీ కార్డు ఎర్రర్ అని చూపిస్తుంది, లేదంటే ఫార్మాట్ మెమరీ కార్డు అని చూపిస్తుంది. దాన్ని ఫార్మాట్ ఏం కొట్టలే నేనైతే ఇప్పటికేమో, ఫార్మాట్ కొట్టండి అని చెప్పి చూపిస్తుంది ఆన్ చేస్తే. దాన్ని ఏం చేయలే. మళ్ళీ ఒకవేళ అదృష్టం ఉండి వస్తే ఆ వీడియోని, ఒకవేళ ఆ వీడియో కానీ వస్తే ఆ వీడియోని మళ్ళీ వదిలేస్తాను. అది జరిగిన సందర్భము. అందువల్ల అయితే ఆ వీడియో రాలేదు. స్కూల్ పిల్లలు ఫంక్షన్ బర్త్‌డే కేకు వీడియో అయితే ఈరోజు మటుకు రాలేదు. అదే ఇబ్బంది వల్ల రాలేదు. దయచేసి ఏం అనుకోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఈసారి బాగా నీట్‌గా పర్ఫెక్ట్‌గా ఒకవేళ ఉంటే చేయాలనుకుంటే ఆ రోజు చేద్దాం, మళ్ళీ ఈ ట్యాప్ చేద్దాం. సరే, ఈసారికి పోయిందనుకో, ఈసారి మళ్ళీ ఇంకొక అవకాశం ఉంటుంది కదా, అప్పుడు ఆ అవకాశంలో చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ అది మళ్ళీ ఆ మెమరీ కార్డు నుంచి రిపీట్ అయ్యి వచ్చిందంటే తప్పనిసరిగా మళ్ళీ ఆ వీడియోని వదులుతాను. ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు మామూలుగా నేను తీసేది ఫోన్ మెమరీ. ఫోన్ మెమరీలో అంటే అది సాలదు, ఎక్కువ అయిపోతుంటుంది అనమాట. అంటే స్టోరేజ్ ఫుల్ అయిపోయి హ్యాంగ్ అయిపోతుంటుంది. అందుకని నేను మెమరీ కార్డు వాడతాను. మెమరీ కార్డు అసలు ఇదే ఫస్ట్ టైం ఆ మెమరీ కార్డు అలా రావడానికి, ఎర్రర్ అని రావడానికి కారణం ఇదే ఫస్ట్ టైం మెమరీ కార్డు అయితే. ఆ మెమరీ కార్డు అలా ఉండడం వల్ల ఆ వీడియోని అయితే వదలలేకపోయాను అనమాట. అందుకని అది మళ్ళీ కానీ ఒకవేళ సందర్భాన్ని బట్టి ఒకవేళ ఆ అదృష్టం ఉండి వస్తే మటుకు ఓకే చేస్తాను, లేదంటే ఇంకా ఓకే చేసేదానికి కుదరదు. అందువల్ల అయితే ఇవి అయితే మా ఊరి పక్కనున్న పొలాలు ఇవి చూస్తున్నారు కదా. ఇక్కడ పొలాల కాడ దగ్గరికి వచ్చి వీడియో అయితే చేస్తున్నాను. పొలాలు అయితే చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటాము. ఆ అవకాశాన్ని బట్టి, అంటే ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క వీడియో రకరకాలుగా, అంటే రకరకాలుగా అంటే ఇప్పుడు ఈరోజు ఒక వంట కుకింగ్ వీడియో చేసామనుకో, రేపు మళ్ళీ ఏదో ఇలాంటి పొలాలలో తిరిగేటి వ్లాగు, లేదంటే చెరువులో చేపలు పట్టేటియో, లేదంటే సముద్రంలో గేలాలేసి చేపలు పట్టేటియో, సముద్రంలో గేలం పట్టే వీడియో అయితే ఒకటి ఉన్నది. ఆ వీడియో తప్పనిసరిగా చూడండి. ఎందుకంటే అది తీసి ఒక 4-5 రోజులు అవుతుంది. ఇప్పుడు మొన్న ఇటీవలే ఒక 5-6 రోజుల క్రితం ఒక వీడియో వచ్చింది. అదైతే అప్పుడు వర్షం వచ్చినప్పుడు వర్షం నీళ్ళ వల్ల, కైలల్లో నీళ్లు రావడం వల్ల అందులోకి క్యాట్ పీసులు వచ్చినాయి. క్యాట్ పీసులు వీడియో అయితే ఉండాది. అందులో క్యాట్ పీసులు ఒకదాని పట్టి అదే పనిగా ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రత్యేకంగా చూస్తారని పట్టడం అయినది. అందువల్ల మీరు తప్పనిసరిగా ఆ వీడియో అయినా చూడండి. ఇంకా అలాంటి వీడియోలైనా చేస్తూ ఉంటాము. ఇప్పుడు ఏంటంటే ఈరోజు ఆరోగ్యం బాగలేనందువల్ల, ఆరోగ్యం కాదు కానీ ఇప్పుడు ఎమర్జెంటు నేను మెమరీ కార్డు దాన్ని ఎలా చేయాలి ఏంది అని అనే దాన్ని టాపిక్ మీద పడిపోయినాను. అందువల్ల అయితే ఆ వీడియోని చేయలే, రాలేదు ఆ వీడియో అయితే. వీడియో కానీ వస్తే అదే ఇందాక చెప్పినట్టుగా చేస్తాను తప్పనిసరిగా. ఇక ఎందుకో ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.